కథ చిరునవ్వు – చిరకాల జ్ఞాపకం. భావోద్వేగాల నిండిన తండ్రి కొడుకు కథ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేద కార్మికుడు తన కొడుకు మోహన్ కోసం జీవిస్తున్నాడు. తాను అనుకున్న కలలేవీ నిజం కాలేనన్న బాధ అతనిలో ఉండేది. కాని ఆ కలలన్నిటినీ తన కొడుకు సాధించాలని ఆశ. రోజూ పొద్దున్నే లేచి పక్కింటి బస్తీకి గోతులు తవ్వడానికి వెళ్ళేవాడు. పడిపోయిన చేతులు, కాలువల మట్టిలో తడిసిపోయిన దుస్తులు అన్నీ అతని త్యాగాన్ని ప్రతిబింబించేవి. ఇంటికి రాగానే మోహన్కు చెప్పే మాట ఇదే: నా బతుకు మట్టి అయినా సరే, నీవు విద్యతో వెలిగితే చాలు. మోహన్ చదువులో తెలివైనవాడు. తండ్రి బాధలు చూసి తన జీవితాన్ని మార్చాలన్న తపనతో ఉన్నాడు. చిన్న చిన్న మాటల్లో అతని లోతైన ప్రేమ వ్యక్తమవుతుంది. నాన్నా, నేను ఉద్యోగం సాధించిన రోజు నీ కాళ్లకే పడి కృతజ్ఞత చెబుతా అని నిత్యం అంటుండేవాడు. కొన్నేళ్ల తరువాత మోహన్ పట్టణానికి వెళ్లి ఉద్యోగం సంపాదించాడు. మొదట తండ్రికి ప్రతిరోజూ ఫోన్ చేసేవాడు. కాని ఆ కాలంగా మారిపోయింది. పట్టణ జీవితం అతనిని ముంచేసింది. పనుల మధ్య తండ్రిని మరిచిపోయాడు. రామయ్య మాత్రం ప్రతిరోజు బాట టెలిఫోనీ చూసేవాడు. మొబైల్ మోగకపోయినా అతని మనసులో మాత్రం కొడుకు పేరు ప్రతిధ్వనిస్తూ ఉండేది. నన్ను మర్చిపోయావా మోహన్ అనే ప్రశ్న నిశ్శబ్దంగా గాలిలో తేలుతూ ఉండేది. ఒకరోజు రామయ్య తీవ్ర అనారోగ్యానికి లోనయ్యాడు. ఒంటరిగా పడకలో పడుకుని చేతిలో ఫోన్ పట్టుకుని ఎదురు చూసేవాడు. కాని ఫోన్ మోగలేదు. అతనిలో మాత్రం ఆశ చావలేదు. నీ నవ్వు నా బతుకును బలంగా నిలబెట్టింది రా మోహన్. ఒక్క మాటైనా వినాలని ఉంది అని మనసులో అంటున్నాడు. విషయం తెలుసుకున్న మోహన్ వెంటనే పల్లెకు బయలుదేరాడు. గుండెల్లో పశ్చాత్తాపం, కనుచూపులో క్షమాపణ. వానలో తడుచుకుంటూ పరుగులు తీస్తూ ఇంటికి వచ్చేసరికి తండ్రి శరీరం ఆఖరి శ్వాస విడిచింది. చుట్టూ గ్రామస్తుల కన్నీళ్లు. మోహన్ మాత్రం శూన్యంగా నిశ్శబ్దంగా తండ్రి పాదాల దగ్గర కూలిపోయాడు. నాన్నా, క్షమించు. నీ నవ్వు నా జ్ఞాపకం అయిపోయింది. నీ ప్రేమను గుర్తించడానికి నేనెంత ఆలస్యం చేశానో. అంతే. ఆలస్యంగా గుర్తించిన ప్రేమకు అంతా నిశ్శబ్దమే మిగిలింది. మౌలిక బోధ, మోరల్. తల్లిదండ్రులు మన బతుకుల్లో దేవతల రూపం. వాళ్లు ఉన్నప్పుడే ప్రేమ చూపించండి. లేదంటే ప్రేమ గుళ్లలో కాకుండా పశ్చాత్తాపం కన్నీళ్లలో శాశ్వతమవుతుంది.